రాజన్న కోడెల మృత్యువార్తకు దేవాదాయ మంత్రి కొండా సురేఖ బాధ్యత వహించాలన్నారు బీఆర్ఎస్ నేత చల్మేడ లక్ష్మీ నరసింహారావు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజరాజేశ్వర స్వామి గోశాలలో మృత్యు ఘోష కొనసాగుతోంది. తరచూ కోడలు చనిపోవడంపై బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా స్పందించింది. గోశాలలో జరిగిన అక్రమాలపై ఆలయ ఈవో విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని చల్మేడ డిమాండ్ చేశారు. గోశాలలో పరిమితికి మించి కోడలు ఉండడం వల్లే చనిపోయాయని చెప్పుకొచ్చారు. కోడలను అధికంగా ఉంచితే పట్టాదార్ పాస్బుక్ ఉన్న రైతులకు ఉచితంగా ఇవ్వాలని కోరారు చల్మేడ లక్ష్మీ నరసింహారావు.
వేములవాడలోని రాజరాజేశ్వర స్వామి గోశాలకు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా రావడం జరిగింది ఇది పరిశీలించడానికి. నిన్నటి రోజున గౌరవ దేవాదాయ శాఖ మంత్రి వారు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే గవర్నమెంట్ ఉన్నప్పుడు 100 కోట్లు ఇచ్చి ఉంటే ఇది జరగకపోయి ఉండని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మేము ఎప్పుడు కూడా గోశాల రాజకీయం చేయాలని ఆలోచించలేదు. కానీ మరి మంత్రివర్యులు మరియు అలాగే శాసనసభ్యులు ఎప్పుడు కూడా దీన్ని రాజకీయం చేస్తూ ఉంటారు. దేవాదాయ శాఖ మంత్రి గారి పరిస్థితి ఎట్లుందంటే, బురద జల్లి మన వారే మొదలుపెట్టి బురద జల్లి ఏదో ఎదుటి మీద బురద జల్లి మేమే ఇది చేస్తున్న ఒక కార్యక్రమం చేపడుతూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ కొన్ని నిబంధనలు ఉండే. ఈ గోశాలలో సుమారుగా 500, 400, 500 గోవుల్ని ఏదైతే కోడల్ని ఈడ పెట్టే పరిస్థితి ఉండనో వారి చర్య వల్లనే ఇలా 1300 పెట్టే పరిస్థితికి వచ్చింది. మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, దీనికి కలెక్టర్ కన్వీనర్గా ఉండి రైతు పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్తో సహా వచ్చినట్టయితే రైతుకు ఉపయోగపడే విధంగా ఒక జోడి కోడల్ని వారికి ఇవ్వాలని ఒక నిబంధన ఏర్పాటు.